చుట్టూ పేదరికం, అందులో బాధలన్నీ చూసిన అనుభవం. ఈ కష్టాలు ఆ చిన్నారి ఆశయానికి ఏమాత్రం అడ్డు రాలేదు. తన ఆశలు, కలల సాధనకు బాక్సింగ్లో కఠోర సాధన చేసింది. భరత జాతి గర్వించేలా దేశానికి రజత పతకం తీసుకొచ్చింది. గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి తన పంచ్ పవర్తో ప్రపంచ దేశాల ముందు సత్తా చాటిన కృష్ణా జిల్లా మట్టిలో మాణిక్యం రమ్య పట్టుదలపై ప్రత్యేక కథనం చూద్దాం.
బాక్సింగ్ కఠోర శ్రమ, శారీరక దృఢత్వం ఉంటే తప్ప ఆ ఆటలో రాణించడం అసాధ్యం. కానీ 16 ఏళ్ల ప్రాయానికే బాక్సింగ్ పంచులతో దేశవ్యాప్త ఖ్యాతి సాధించింది రమ్య. విజయవాడ సమీపంలోని వణుకూరు గ్రామంలో నిరుపేద రైతు కుటుంబం కష్టాల మధ్య పెరిగారు రమ్య, ఆమె అన్న అనంతకుమార్. ఏడాది వయస్సులోనే తల్లి రాధ ప్రమాదవశాత్తు మరణించింది. తండ్రి అన్నీ తానై పెంచారు. రమ్య మేనమామ శ్రీనివాస్ బాక్సింగ్లో రాణించేవారు. తొలుత రమ్య సోదరుడు అనంతకుమార్కు విశాఖలో బాక్సింగ్ శిక్షణ ఇప్పించారు. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో అనంతకుమార్కు సీటు కూడా లభించింది. ఆ క్రమంలోనే రమ్యకి బాక్సింగ్ అంటే ఆసక్తి కలిగింది. 10వ తరగతి నుంచి విశాఖకు వెళ్లి బాక్సింగ్లో శిక్షణ పొందింది. అన్నతో పాటే సాయిలో సీటు సంపాదించింది. అంచెలంచెలుగా బాక్సింగ్లో రాణిస్తూ రాష్ట్రస్థాయి, జాతీయ స్థాయిల్లో వివిధ పతకాలు సాధించింది. ఈ ఏడాది జనవరిలో రష్యాలో జరిగిన 5వ నేషన్స్ కప్ అండర్-16 బాక్సింగ్ పోటీల్లో రమ్య భారతదేశం తరపున పాల్గొంది. 26 దేశాల నుంచి ప్రతినిధులు పాల్గొన్న ఈ టోర్నీలో రెండో స్థానంలో నిలిచి దేశానికే రజత పతకం తీసుకొచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రశంసలు పొందింది. పేదరికం నుంచి కష్టార్జితంతో పైకి వస్తున్న రమ్య కృషిని సీఎం అభినందించారు.
నాన్నగారు, మావయ్య, మా కోచ్ వెంకటేశ్వరరావు గారు వీళ్ళందరి ప్రోత్సాహంతో నేను మెడల్స్ తీసుకోగలుగుతున్నాను. మొన్న రీసెంట్గా ఇంటర్నేషనల్లో కూడా మెడల్ వచ్చింది. అది రష్యన్లో జరిగింది. గుంటూరులో స్టేట్ మీట్ అవ్వడం కూడా జరిగింది. అందులో గోల్డ్ తీసుకోవడం జరిగింది. అండ్ బెస్ట్ బాక్సర్ కూడా వచ్చింది. Morning 3 hours and evening 3 hours practice చేస్తాము డైలీ. ప్రాక్టీస్ తర్వాత కాలేజ్కి వెళ్ళొస్తాం.
రమ్య బాక్సర్గా రాణించేందుకు మేనమామ శ్రీనివాస్ అన్ని విధాలా తోడ్పాటునిచ్చారు. 2012 నుంచి రమ్య విజయ పరంపర కొనసాగుతూనే ఉంది. రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో అన్ని రకాల పతాకాలు సాధించి ప్రతిభ చాటింది. ఆమె సాధించిన పతకాల్లో స్వర్ణాలే అధికం. కుమార్తె సాధిస్తున్న విజయాలకు తండ్రి మురిసిపోతున్నారు.
బాగా గర్వంగా ఉంది. అందుకని మేము బాగా సంతోషంగా ఉన్నాం, బాగా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. మేమేదో వ్యవసాయం చేసి బతాం, బాగా కష్టపడి పెంచాను. గవర్నమెంట్ ఏదైనా ప్రోత్సాహం ఇస్తే మేము ఇంకా చేస్తాం.
మా మామయ్య తీసుకెళ్ళడం వల్ల నాకు ఇలా బాక్సింగ్లో తెలిసింది. నాకు అంతకుముందు తెలియదు బాక్సింగ్ అంటే ఏంటో చిన్నప్పుడు. గవర్నమెంట్ నుంచి ఏదైనా ప్రోత్సాహం ఉంటే ఇంకా పైకి వస్తాము. మా చెల్లి ఇంటర్నేషనల్ ఆడింది, నేను నేషనల్స్ పార్టిసిపేషన్.
ఊరికి వచ్చినప్పుడు రమ్యకు గ్రామస్తుల నుంచి ప్రత్యేక గుర్తింపు లభిస్తోంది. తమ ఊరి అమ్మాయి అంతర్జాతీయ స్థాయిలో మరిన్ని పతకాలతో రాణించాలని వారంతా ఆకాంక్షిస్తున్నారు.
మా ఊరి పిల్లలు విదేశాల్లో రాణిస్తున్నారు. ఇంత పైకి వచ్చి ఇంత గర్వకారణంగా ఉంది నాకు, చాలా సంతోషంగా ఉంది నాకు. ఇంకా విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను సార్.
తను చిన్నప్పటి నుంచి మాకు తెలుసు. తను ఈ యాక్టివిటీస్ కాకుండా మామూలుగా కూడా చాలా డైనమిక్గా ఉంటుందండి. ఇది ప్రతి ఈవెంట్లో కూడా తను ఈ స్థాయికి వెళ్ళిందంటే మా ఊరి తరపున మా అందరికీ సంతోషం.
పేద రైతు కుటుంబంలో పుట్టి ఈరోజు బాక్సింగ్లో నేను చూసి ఆశ్చర్యపోయాను. ఇంత చిన్న వయసులో అంతర్జాతీయంగా సిల్వర్ మెడల్ పొందడం అనేది నిజంగా అభినందిస్తూ, ఇంకా శిక్షణ ఇచ్చి అంతర్జాతీయంగా ఇంకా మంచి పేరు మన ఇండియాకి, మన స్టేట్కి, అలాగే నా పెనమలూరు నియోజకవర్గానికి తీసుకొచ్చే విధంగా నాకు వీరికి సహకరిస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వచ్చే జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో మరిన్ని పతకాలు సాధించేందుకు రమ్య ముందుకు సాగిపోతోంది. ప్రస్తుతం ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న రమ్య ఉదయం సాయంత్రం ప్రతిరోజు క్రమం తప్పకుండా బాక్సింగ్ సాధన చేస్తోంది. ఒలింపిక్స్లో పాల్గొని దేశానికి మరింత పేరు తేవాలని రమ్య ఆకాంక్షిస్తోంది. పేదరికాన్ని ఎదిరించి కలలు సాకారం చేసుకుంటున్న రమ్య విజయగాథ స్ఫూర్తిదాయకం.